సినీ నటుడు శివాజీ మహిళా కమిషన్ ఆఫీస్కి చేరుకున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై అయితే మహిళా కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన వివరణ ఇచ్చేందుకైతే బుద్ధ భవన్కి అయితే చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, శివాజీ Dandora సినిమా ఈవెంట్ సందర్భంగా అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు హీరోయిన్ల గురించి. ఆ హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో నిండు బట్టలతో ఉండాలి, మంచి చీర కట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది, నిండుదనంతో ఉంటే బాగా ఉంటుందని చెప్పేసి కూడా శివాజీ అన్నారు. సామాన్లు బయట పెడితే ఏముండదని చెప్పేసి కూడా చెప్పారు. ఆడవారంటే ప్రకృతి, ప్రకృతితో సమానంగా ఉన్నవారిని గౌరవంగా చూడాలంటే మంచి వస్త్రధారణ ఉండాలి, చీర కట్టు నిండుదనం ఉంటేనే వారికి హుందాతనం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుందని చెప్పేసి కూడా శివాజీ వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలపై కూడా తెలుగు రాష్ట్రంలో తీవ్ర దుమారాన్ని రేపై చివరికి ఆయన ఆ మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పడం కూడా జరిగింది. అంటే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. నేను ఆ వస్త్రధారణ గురించి మాట్లాడినా కానీ స్త్రీలను అగౌరవపరచడం గురించి నేను మాట్లాడలేదని చెప్పేసి కూడా శివాజీ మాట్లాడడం జరిగింది. అయితే దీనిపై ఆ యాంకర్ అనసూయ కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. శివాజీని టార్గెట్గా చేస్తూ కూడా వరుస ట్వీట్లు చేస్తున్నారు. అంతేకాకుండా చిన్మయి కూడా దీనిపై కూడా స్పందించారు. ఈ నేపథ్యంలో సొసైటీలో కూడా చాలామంది ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు. దాదాపు ఎక్కువ శాతం మంది శివాజీ వ్యాఖ్యలను సమర్థిస్తుంటే చాలా తక్కువ శాతం మంది శివాజీ వ్యాఖ్యలను అయితే వ్యతిరేకిస్తున్నారు. తాజాగా నాగబాబు ఎవరైతే ఉన్నారో నటుడు, ఎమ్మెల్సీ, Janasena ఎమ్మెల్సీ నాగబాబు కూడా స్పందించారు. శివాజీ వ్యాఖ్యలపై మాట్లాడుతూ అట్లా అనేది కాకుండా అని చెప్పేసి కూడా నాగబాబు అన్నారు. అలాగే ఎవరైతే సొసైటీలో ఉన్నారో కొందరు ఫ్యూడలిజంతో అంటే మహిళలను చిన్న చూపు చూస్తూ మహిళను ఒక ఆట వస్తువుగా, విలాసమైన వస్తువుగా చూసేవారు మాత్రమే ఈ వ్యాఖ్యలను సమర్థిస్తారని చెప్పేసి కూడా నాగబాబు అన్నారు. ఎవరైనా ఉన్నారో మగవాళ్ళు వాళ్ళని చెప్పుతో కొట్టాలని చెప్పేసి కూడా నాగబాబు తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాకుండా శివాజీ వ్యాఖ్యలను సమర్థిస్తున్న ఆడవారిపై కుట్ల ఆడవారి గురించి కూడా నాగబాబు మాట్లాడడం జరిగింది. వాళ్ళు అట్లా మాట్లాడకూడదని చెప్పేసి కూడా నాగబాబు అన్నారు. మహిళలకు ప్రతి హక్కు ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు, మహిళలు ఏ విధంగానే ఉండొచ్చు, ఎలాంటి డ్రెస్ అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి కూడా నాగబాబు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అయితే నాగబాబు అంటే నాగబాబు ట్వీట్ పై కూడా పలువురు కామెంట్ అయితే చేస్తున్నారు. నాగబాబును సమర్థిస్తూ కొంతమంది, వ్యతిరేకిస్తూ కొంతమంది కూడా కామెంట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం శివాజీ మహిళా కమిషన్ ఆఫీసులో ఉన్నారు. అయితే తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చేందుకైతే శివాజీ మహిళా కమిషన్ ఆఫీస్కి అయితే చేరుకున్నారు. కాసేపట్లో వివరణ ఇచ్చిన తర్వాత శివాజీ బయటకు వచ్చే అవకాశం ఉంది. బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.